అది కాదు బిడ్డ అంతా ఇక్కడే ఉన్నాంగా ఇదంతా నిజంగా జరిగిందంతవా అబ్బా నేను చెప్తే ఎవరు వినండి ఓకే అయితే నాతో రండి బాలా ఏంటి రాత్రి ఓపెన్ గా ఉన్న బావి తెల్లార క్లోజ్ అయిపోయిందా హౌ సెర్ పాసిబుల్ బాలా లేదు నందు అశ్విని దీనిలాగా పడేసిండు ప్లీజ్ నన్ను నమ్మండి ఓకే నువ్వు చెప్పింది నిజమైతే అశ్విన్ ఈ పాటికి చనిపోయి ఉండాలి ప్రాణాలతో ఉండే ఛాన్సే లేదు ప్లీజ్ అలా అనొద్దు ప్లీజ్ మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా నయం చేసి దాన్ని పగలగొట్టండి వెంటనే దాన్ని పగలుకొని చూడండి సరే నీ మాట ఎందుకు కథనలే నీకోసం ట్రై చేస్తా డైరెక్టర్ ఆ పిల్లకాయ మొక్కలు భయం మొదలైనప్పటి నుంచి షోలో పెప్ప తగ్గిపోయింది ఏదైనా ఐడియా ఉంటే అవ్వచ్చు కదా ఉన్న రేటింగ్ కాస్త పోయేటట్టుంది మన షోలో ఇలాంటి ట్విస్టులు ఉంటాయి నాకు ముందే తెలుసు అందుకే ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ చేస్తున్నాను కొత్త క్యారెక్టరా ఎవడాడు దేవుడు అన్నా దెయ్యం అన్నా భయం లేని యాంగ్రీ యంగ్ మ్యాన్ దెయ్యానికి వాడంటే హర్రర్ ధైర్యానికి వాడంటే నిలువెత్తు మిర్రర్ అబ్బా అబ్బా అని నీ చేతే కాదు ఆ దెయ్యం చేత కూడా అబ్బా అనిపించేవాడు మన షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నాడు అక్కడ చూడు చలో వైల్డ్ గాడ్ ఎంట్రీగా అల్లు అర్జున్ వస్తున్నారు తమరిచ్చే కి అల్లు అర్జునే కాదు అతను షాడో కూడా రాదు ఎవరు వస్తున్నారా చూడు రేయ్ ఎవర్రా లోపలా రండు బైక్ కి ఉన్నారా లేరా దెయ్యం దెప్పుకొక్కకొడు పరి పోస్ట్‌ని పరిగెత్తుతున్నారు రండు బైక్ కి నేను వచ్చా పిలుస్తుంటే మాట వినబడట్లేదా ఇదేవేడ తెలుదు రండే ఎ ఎവിടെ జంగిల్ బుక్కు ఇంతకీ బాబ్జీ <smack> <nh eighty>

పెట్టి రఫ్ ఆడి ఇచ్చేస్తా ఎంతకీ రేస్ కోరం ఎవరు ఫ్యాన్ అండి యూ బ్లడీ నల్ల పంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ ఎందుకు ఆయనకు నాలాగే భయం అంటే తెలియదు కనుక నిజంగా నువ్వు దయ్యాలకు కూడా భయపడవా యు నో సంథింగ్ దెయ్యాలకు భయమేస్తే వేస్తే ఓపెన్ చేసి నా ఫేస్ చూసి మరీ పడుకుంటాయి ఇలా మాట్లాడే శివుడా బొమ్మలు చేతులు బలైపోయాడు శివుడ వాడేవాడు ఆడు మాలాట కంటిస్టెంట్ అండి అయితే రెండు రోజుల క్రితం రాజుగారు ప్రేతాత్మే లేచి రాసి ఇచ్చిన ఆత్మ కదనే మేము ఏముంది అందులో రాజు గారి ఏకైక కూతురు బొమ్మన పెళ్లి కాక కచేరి లేక కన్యక వంద సంవత్సరాల నుండి ఎదురు చూస్తాం ఎవరికోసం ఎవరైతే బొమ్మాలి చిత్ర ముందు నిలబడి నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటామని మూడు సార్లు పిలుస్తారు నచ్చితే వచ్చి పెళ్లి చేసుకుంటుంది ఆ నచ్చకపోతే నెత్తురు చెత్తరగాల్పొని ఆగేస్తది అబ్బచ పాపం మా శివుడికి రెండోదే జరిగింది ఎన్ని సార్లు ఎన్ని సార్లు చెప్పాలా మీకు ఫ్లూట్ జింక ముందర ముద్రండి ఈ రేసు గుర్రము ముందర కాదురా ఎన్ని సార్లు చెప్పాలి ముందు నా రూమ్ ఎక్కడుందో చెప్పాలి వర్క్ షాప్ చేయాలి సుఖ నా ఎందు దయించు నా యొత్తగరా నా రూమ్ తెరిచేయండి ఏయ్ ఈ గుర్రం ఎవర్టోని రూమ్ షేర్ చేసుకోదరా బర్రేటోని నా కొడక నాకు సెపరేట్ రూమ్ కావాలి స్పెషల్ రూమ్ ఒకటి ఉంది అదే రాజు గారిది అప్పా అదిరిపోయిందిగా రూము ఇదైతే మనకు బాగా సూట్ అవుద్ది హల్లెలూయా ఈ గుర్రం పెద్ద నువ్వే రక్షించు ప్రభవ ఏ బేబీ తాళం నాకు ఇన్స్పెక్స్ నీకు ఓకే Come on, take it. Vida Bird. ఆ చూసిన చాలే కానీ లోపలికెళ్ళి భోజనం చేసి పడుకోండి మీ దత్తి మొక్కలు మీరు చూయాలండే ఆహా బొమ్మాలి నిన్ను ఏమంటారంటే నీ అందంతో బేబీ బాబ్జీ తట్టుకోలేదా బొమ్మాలి ఇంకా నేను బొమ్మాలి వచ్చేస్తున్నా నీ దగ్గరికి ఇప్పటి వరకు సరైన మగాన్ని చూసు అందుకే కచేరి లేక గా మిగిలిపోయావు కరెక్ట్ గా మూడు సార్లు పిలుస్తా వచ్చి పెళ్లి చేసుకో రాత్రి అంతా ఫుల్ కచేరీ పిలుస్తున్నావు ఓకే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా అంతేలా గేలుందా అత్త రెండు మూడు సార్లు కాదే వెయ్యి ఎఫెక్ట్ లకి బాబు బాజీ భయపడ్డమ్మా ఇదిగో బొమ్మాలి రెండోసారి పిలుస్తాను లేట్ చేయకుండా వచ్చాయి బొమ్మాలి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా నీ మొహం అంట చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా ఇటువంటి గ్రాఫిక్స్ ఇటువంటి వాటికి అస్సలు భయపడ్డగా ఈ బాబ్జీ బొమ్మాలి ఆఖరి సారిగా పిలుస్తున్నా దమ్ముంటే బయటికి రావే లేదంటే ఈ బాబ్జీ పవర్ చూసే ఛాన్స్ మిస్ అవుతావు బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా యాన్నో ఆడకూతురు క్రయింగ్ హలో హలో ఎక్కడ ఇన్కమింగ్ కాల్ ఏ బిషా హూ ఇస్ దిస్ బ్యూటీ ఇన్ పింక్ సారీ క్లక్ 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 ఎవరే బంగారం నువ్వు ఎందుకు అరుస్తున్నావు హలో రాపిల్ల కచేరి మొదలు పెడతాం నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మాలికి చుక్కలు చూపిస్తా నువ్వు రెడీనా నువ్వు రెడీనా చెప్పు పాప దా పాప దానికి రోజు జరిగిన జలారే పాప పాప ఒప్పుకో అక్క ఎవరక్క నువ్వు ఎవరితో నువ్వు మీకోసమే ఎదురు చూస్తూ ప్రేతాత్మక బ్రతుకుతున్నాను ఎన్నేళ్ళకొచ్చా ఇక వదల నాతో రికింది కాపురం అమ్మ బాబాయ్ ఈ దెయ్యానికి పెద్ద మద పిచ్చి పట్టింది రా రాజా ఓ అస్వరా వచ్చి అలిసిపోదాపోయి కలిసిపోదా కలిసిపోయి అక్క నేను నీ లవర్ ని కాదక్క నాకంత సీన్ లేదు నేను పెద్ద ఫ్లవర్ ని నీ తన్నం పెడితే నన్ను వదిలేక్క అక్క అక్క అంటారు తలుపులు ధియట్రాయ్యే తట్టుకోలేకపోతా తలుపులు ఈ సౌండ్ ఏంటి రాజా చూడ్డానికి సింపుల్ కాస్ట్యూమ్ లో ఉన్న శ్రీకృష్ణులా ఉన్నారు మీరు ఎవరు సార్ ఆ కాం పిచాచి బాయ్ నుండి నన్ను సేవ చేయండి సార్ నేనా దయ్యాన్ని కన్నా తండ్రి దయ్యాన్ని రాజా ఏంట్రా టార్చర్ ఈ భయపడికి ఎట్లా ఆపరేట్రా అబ్బా కూతురు ఇద్దరు దయ్యాలే అంటే మీ మొహాల వంట భయపడకు రాజా మీది జన్మ జన్మల బంధం అట్లా నా కూతురు కంటే నీకు మంచి దయ్యం దొరుకుతుందా చెప్పు రామ్మారా వచ్చి నీ ప్రియుడి రక్తం తాకు ఆ ఊపిరి ఆ మూత్రపిండాలు పిండాలు నాకు పడయ్యమ్మ రాత్రి భోజ చేస్తాను వస్తున్నా నాన్న మా అమ్మో నుంచి చెప్పు హలా రాజా పొర పొర కూజా ఎయిట్ ఓ కి నువ్వు ఒక్కదాన బ్యాక్ క్యాడ్కి రావాలా అశ్విన్ ఏంది రమ్మన్నా ఎవ్రీథింగ్ ఓకే అసలు నేను బాబులో నుంచి బయటపట్టాను కారణం ఏంటో తెలుసా ఆ బావిలో సొరంగ మార్గం ఉంది అవును నేను బావిలో పడినప్పుడు చావు భయాన్ని ఇష్టపడుతుంది సంకల్పానికి భయపడుతుంది నా సంకల్పం నన్ను కాపాడింది